అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సహోదరులారా, ఈరోజు విశ్వాసికి మరణం సమీపించినప్పుడు ప్రాప్తమయ్యే మంచి లక్షణాలు అనే అంశం మీద కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచబోతున్నాను. అయితే మరణము అనేది ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రోజు వచ్చి తీరుతుంది. అయితే ఈరోజు మంచి మరణం గురించి నేను చెప్పే విషయాలను శ్రద్ధగా వింటారని ఆశిస్తున్నాను. మొదటిగా కలిమయ షహాదత్ గురించిన ప్రస్తావన. హజరత్ ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు తలాన్హు ఉల్లేఖనంలో వచ్చినటువంటి హదీసు. ఆయన యొక్క ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ వ్యక్తి చివరి వాక్యాలు లా ఇలాహా ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప నిజమైన ఆరాధ్యుడు ఎవ్వరూ లేరు అని ఉంటాయో వారు స్వర్గానికి పోతారు. అంటే మిత్రులారా, ఇది ఒక మంచి మరణము. ఎవరి అయితే మరణానికి ముందు కలిమయ షహాదతు పఠించిన తర్వాత ఆ వ్యక్తి ప్రాణాన్ని విడిచిపెడతాడో ఆ వ్యక్తి గురించిన శుభవార్త ఏంటి? స్వర్గానికి పోతారు అని చెప్పేసి శుభవార్త ఉంది. అల్లాతో దువా చేస్తున్న అల్లా సుబ్హానా ఉతాలా, మేము మరణించే రోజు కలిమాయే షహాదతును పఠించి మా యొక్క ప్రాణాన్ని విడిచి భాగ్యాన్ని ప్రసాదించు అల్లా. మిత్రులారా, ఈ హదీసు సహీ అబూ దావూద్ త్రీ డబల్ వన్ సిక్స్లో ఈ యొక్క హదీసు వచ్చి ఉంది. మరి అలాగే మంచి మరణానికి సంకేతాలు, ఆనవాలు ఏమిటి అంటే నుదుటిపై చెమటలు రావటము. ఇలా వచ్చినట్లయితే ఆ వ్యక్తికి మంచి మరణం సంభవిస్తుంది అని ఒక సంకేతము మిత్రులారా. హజరత్ బురైదా రదియల్లాహు తలాన్హు ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, విశ్వాసి అయిన వ్యక్తి మరణము అతని నుదుటిపై వచ్చే చెమటలు అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. హదీస్ గ్రంథము Ibn Majah one four five two హదీస్ నంబర్.
అంటే మిత్రులారా, ఎవరికైతే నుదుటిపై చెమటలు వస్తాయో మరణ సమయంలో వారికి మంచి మరణము అని చెప్పేసి ఇన్షా అల్లా మనము భావించవచ్చు. మరి అలాగే శుక్రవారం నాటి మరణం గురించి కూడా మీ ముందు ఈ విషయాన్ని ఉంచబోతున్నాను. హజరత్ అబ్దుల్లా బిన్ అమర్ రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖనంలో వచ్చినటువంటి హదీసు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ ముస్లింకైతే శుక్రవారము రాత్రి లేక పగలు మరణం సంభవిస్తుందో వారిని అల్లా సమాధి శిక్షకు గురి కానివ్వడు. ఆ భాగ్యాన్ని అల్లా తఆలా మనకి ప్రసాదించుగాక. హదీస్ గ్రంథం వచ్చేసి సహియ తిర్మిజీ వన్ జీరో సెవెన్ ఫోర్ హదీస్ నంబర్, అలాగే ముస్నద్ అహ్మద్ సిక్స్ టూ నైన్ ఫోర్ హదీస్ నంబర్. ధార్మిక మిత్రులారా, ఇది కూడా ఒక మంచి మరణం అని చెప్పేసి చెప్పవచ్చు. మిత్రులారా, ఇదే మరణాంతర జీవితం నుండి ఎన్నో ప్రసంగాలు ఇంతకుముందు చేసి ఉన్నాము. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఆ ప్రసంగాలు ఇప్పుడు మన దగ్గర లేవు. కాబట్టి మళ్ళీ ఈ ఐటీడీసీ యూట్యూబ్ ఛానల్లో ఈ ప్రసంగాల్ని ఇన్షా అల్లా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అల్లా నాకు సహాయాన్ని అందించుగాక. మిత్రులారా, ఈ విషయాలు వినండి. ఈ శుభవార్తలు మీ బంధుమిత్రులకు, మీ ఇరుగు పొరుగు వారికి కూడా అందించండి. మరొక సందర్భంలో మరిన్ని విషయాలు ఇన్షా అల్లా మీ ముందుకు తీసుకొస్తాను. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానాహు వ తఆలా చెప్పేదానికంటే వినేదానికంటే ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించు అల్లా. ఓ అల్లా సుబ్హానాహు వ తఆలా మంచి మరణాన్ని మాకు ప్రసాదించు అల్లా. ఓ అల్లా సుబ్హానాహు వ తఆలా మా ప్రాణం పోయే రోజున, మా ప్రాణం తీసే రోజున చాలా సున్నితంగా మా ప్రాణాన్ని తీసుకోవాలా. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.